అఘోరి శ్రీనివాస్ మొత్తానికి చంచల్గూడ జైలు నుంచి పారిపోయినట్లుగా ఒక న్యూస్ అనేది వైరల్ అవుతుంది. మరి మొత్తానికి ఈ న్యూస్ ఎంతవరకు నిజం ఏంటనేది మాత్రం ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత కొద్ది రోజుల నుంచి కూడా రిమాండ్లో ఉన్నటువంటి శ్రీనివాస్ అఘోరి అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఇక మొత్తానికి చంచల్గూడ సెంట్రల్ జైల్లో ప్రస్తుతానికి మాత్రం రిమాండ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికీ ఇతని మీద చాలా కేసులు నమోదవడంతో అటు బెయిల్ రాని పరిస్థితి. అండ్ అదేవిధంగా చాలామంది అడ్వకేట్లు కూడా ఒక డిసిషన్ డిసిషన్ తీసుకొని బార్ అసోసియేషన్ వాళ్ళు అఘోరి కేసు ఇంకా ఎవరు వాదించకూడదని చెప్పేసరికి ఈ విషయం తెలుసుకున్నటువంటి అఘోరికి ఏం చేయాలో తెలియక ఇక్కడి నుంచి పారిపోదామనే ప్రయత్నం మాత్రం చేసినట. ఇక రాత్రికి రాత్రే మొత్తానికి ఆయనను అంటే చాలా రోజుల నుంచి ఒక గదిలో బంధించడంతో కొంచెం ఫ్రీ అవుతాడు, అంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడని చెప్పేసి బయట వదిలేశారంట. బయట అంటే ఆ జైలు ప్రాంగణంలోనే గదిలో నుంచి బయటకు వదిలేస్తే అక్కడ నుంచి ప్ర అంటే గోడ దగ్గరికి, కార్నర్ దగ్గరికి ఎక్కడికో వెళ్ళి తప్పించుకునే ప్రయత్నం అయితే చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి పోలీసు వాళ్ళు మళ్ళీ పట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ రూమ్లో వేసి బంధించారు. సో మొత్తానికి ఈ అఘోరి శ్రీనివాస్ ఎందుకంటే ఇన్ని రోజులు బయట ఉండి విచ్చలవిడిగా తిరుగుతూ అన్ని స్టేట్స్, అది కూడా I twenty car వేసుకొని ఆ దైవ క్షేత్రాలు ఇంకెక్కడెక్కడికి వెళ్ళడము, మీడియా ముందు హల్చల్ చేయడము, ఎంతసేపు మీడియాని అడ్డు పెట్టుకొని మనోడు ఏమేమో మాట్లాడడము, హైలైట్ అవడానికి ఎప్పుడు మీడియాలో ఊకే దర్శనం ఇవ్వడము, సో ఇదంతా చేశాడు కాబట్టి ఫైనల్గా మీడియా త్రూవే దొరికిపోయాడు. సో మీడియా వల్లనే హైలైట్ అయ్యాడు, మీడియా వల్లనే కింద పడిపోయాడు. సో అందుకే మీడియా మీడియాను కూడా చాలా హెచ్చరిస్తూ చాలా చాలా వార్నింగ్లు ఇస్తూ కూడా మాట్లాడాడు. అందుకే మీడియాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిసింది ఇప్పుడు మనోడికి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకో ఫస్ట్, అంతేగాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి అధికారులను పోలీస్ వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిడితే ఎవరు ఊరుకోరు. ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా నీకు జైల్లో బుద్ధి చెప్తున్నారు. మీడియాని పట్టుకుని ఉన్నావు, మీడియా వాళ్ళు కూడా నీకు గట్టిగా వేసుకున్నారు, అయిపోయింది. మీడియాతో పెట్టుకున్నా ఎవరిని పెట్టుకున్నా ఎవరు ఊరుకోరు. నువ్వు మంచిగా ఉండి మంచిగా చేసి ఉంటే బాగుండేది. నువ్వు సనాతన ధర్మం పేరు చెప్పుకుంటూ లోక కళ్యాణం అంటూ అఘోరి వేషధారణ ధరించి అటు అఘోరాల మనోభావాలు దెబ్బతీసేలా, వాళ్ళను అగౌరవపరిచేలా, వాళ్ళు కనీసం గౌరవం లేకుండా చేసావు నువ్వు భారతదేశంలో. కనీసం రియల్ అఘోర వచ్చినా కూడా నమ్మలేని పరిస్థితి, అంత దారుణంగా నువ్వు ప్రవర్తించావు. ఈరోజు అఘోరాలకు ఎంత గౌరవము, వాళ్ళకు ఎంత నిజంగా వాళ్ళు ఎంత నిజమైన అఘోరులు ఎంత నిష్టగా భక్తి భావంతో వాళ్ళు ప్రతి సెకండ్ కూడా శివస్మరణతోటే ఉంటారు. అటువంటి వ్యక్తులను నువ్వు ఎంత భంగం కలిగించేలా చేసావు, ఎంత అఘోరపరచేలా చేసావు తెలుసా? ఈరోజు నిజమైన అఘోరే ఒక వచ్చినా కూడా ఎవరు నమ్మలేని పరిస్థితుల్లోకి నెట్టేసినావు. నువ్వు చేసిన పనికి మాలి పని, ఎదవ పనులకు నిజంగా ఇటు హిందూ ధర్మం పరువు తీసినావు, అఘోరాల పరువులు తీసావు. అటు ఆడవాళ్ళని ఆడుకోవడం, ఆడవాళ్ళని టార్గెట్ చేయడం, పూజల పేరుతో డబ్బులు దోచుకోవడం, ఇల్లీగల్ దందాలు చేయడం, ఇన్ని చేసినావు. అంటే ఇవన్నీ దొరకవు కావచ్చు, దొరకలేను, నేను బయటపడను అనుకున్నావు.
ఫైనల్గా మొత్తం దొరికిపోయావు. ఈరోజు చంచల్గూడ సెంట్రల్ జైల్లో చిప్పకూడ తింటున్నావు. ప్రతిసారి నీతో చాలామంది నీ గురించి మాట, నువ్వు చిప్పకూడ తినడం ఖాయం, వాడు చిప్పకూడ తింటాడు. మేము ఇంటర్వ్యూ చేసిన ప్రతి వ్యక్తులు నీ గురించి మాట్లాడిన స్పందించిన అందరూ కూడా ట్రాన్స్జెండర్స్ కానీ, జోగినీలు కానీ, సామాన్య ప్రజలు కానీ, చాలామంది ఆడవాళ్ళు కానీ నీ గురించి వీడు తప్పకుండా చిప్పకూడ తింటాడు, ఏదో ఒకటి దొరుకుతాడనో అలాగే దొరికిపోయినావు. ఈరోజు జైల్లో అదే అనుభవిస్తున్నావు, అదే జరుగుతుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు తప్పించుకునే ప్రయత్నం చేసినా సెంట్రల్ జైలు నుంచి అది కాని పని, అంత ఈజీ కాదు. ఒక్కసారి సెంట్రల్ జైలు పోయి వెళ్ళిపోయి తప్పించుకొని బయటికి రావాలంటే అంత సీన్ కాదు, అర్థమవుతుంది? అంత సినిమా కూడా లేదు నీకు. అండ్ తమాషాలు అనుకుంటున్నావా జైల్లోకి వెళ్ళి పారిపోవడం అనేది? నువ్వు ఎంత ఈ గీ చేసుకొని ఎంత మొత్తుకున్నా కూడా నీ నేరాలు నిజంగా ఎప్పుడైతే నువ్వు చేయలేదు అని కోర్టు నిర్ణయిస్తుందో అదే రోజు నువ్వు బయటకు వస్తావు. అప్పటిదాకా ఈ చిప్పకూడదు తినకుండా అదే చంచల్గూడ సెంట్రల్ జైల్లో నువ్వు జీవితకాలం ఉండాల్సిందే. నీకు ఒకవేళ నువ్వు నేరం రుజువు అయితే మాత్రం అక్కడే నీ జీవితం అంతా అక్కడే, ఇంకా ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదు నీకు. నువ్వు తప్పించుకునే ప్రయత్నాలు చేసిన ఏడవైనా పోలీసులు నిన్ను పట్టుకొని వచ్చేస్తారు. నువ్వు అనవసరంగా ఏదో పనులు చేస్తే ఇంకా కేసులు ఎక్కువైతే నువ్వు బయటకు వెళ్ళే ప్రయ నువ్వు బయటకు వెళ్ళి ఇంకేదో చేస్తావని చెప్పి నీవు ఇంకో కేసు వేస్తారు. దానివల్ల నీకు అసలు వచ్చే బెయిల్ కూడా రాదు.